హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mastan blogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకొచ్చేసి నేనైతే గోంగూర చికెన్ బిర్యానీ అయితే చేశానండి. సూపర్ సూపర్గా ఉంది, చాలా బాగుందండి. నేను ఏ విధంగా చేశాను, ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో మొత్తం ఉంది, చూడండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో స్కిప్ చేశారంటే గోంగూర చికెన్ బిర్యానీ మిస్ అయినట్లే మీరు. అంత బాగా ఉందండి, చాలా బాగుంది. వీడియో మొత్తం చూడండి, వివరంగా ఉంది. ఇంకొచ్చేయండి, ఆలస్యం ఎందుకు, వీడియోలోకి ఎలా చేద్దాము, ఏమి ఏమేం కావాలి అన్నది అంతా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొచ్చేసి నేనైతే ఈరోజు గోంగూర చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేస్తాను వచ్చేయండి, చూసేద్దరు. సూపర్గా ఉంటుందండి గోంగూర చికెన్ బిర్యానీ అని అంటున్నా కానీ నాకైతే తెలీదు, విన్నా అంతే, ఎప్పుడు చేయలేదు. ఈరోజే ఫస్ట్ టైము. ఇంకా కావాల్సినవి చూసేద్దాం రండి. ఇదిగో చూడండి, ఒకటిన్నర కేజీ చికెను బాగా కడిగి ఇట్లా పెట్టుకున్నాను. ఇంకా కొత్తిమీర, పుదీనా, ఇదిగో గోంగూర, ఇంకా అలా అయితే టమాటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, ఇంకా ఒక కిలో బియ్యం అండి. బియ్యం అయితే కడిగేసి నానబెట్టేసినాను. ఇంకా అలాగే కావాల్సిన ఇవి బిర్యానీ ఆకు, మసాలా ఇవన్నీ ఇందులో అయితే ఉన్నాయి. ఇంకా అలాగే పెరుగు కానీ కావాలి. పెరుగు అయితే ఇంకా తెప్పిలేదు, పిల్లలు అయితే తీసుకురావడానికి వెళ్ళినారండి. ఇంక ఇప్పుడైతే డేక్షా పెట్టుకుంటేద్దాము. ఇంకా అందులో అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ఇదిగో చూడండి, లవంగాలు, చెక్క, ఇంకొచ్చేసి యాలక బుడ్డలు నాలుగు, ఇంకా పువ్వు అండి, ఇది మరాఠీ పువ్వు ఏదో. ఇంక ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసేసినాను. ఇంక ఇందులోనే ఆకు, బిర్యానీ ఆకు. ఇంకా ఎర్రగడ్డలు అయితే ఎర్రగా ఏగనిద్దామండి. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ఇలా కొద్దిసేపు. ఇంక ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేగిపోయినాయండి. ఇంకా టమాటా వేసేద్దాము. టమాటా అయితే వేసేసినాను. ఇంకా టమాటాలు కొద్దిసేపు వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాము. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేసేసినాను. కొద్దిసేపు ఇలాగే వేగనిద్దాము.
చూడండి ఎంత బాగా ఏగుతున్నదో మసాలా అయితే. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం. చికెన్ అయితే వేసేసానండి. ఇంకా ఇలా అయితే కలతిప్పుతున్నాను. ఇంకా ఈ చికెన్ ఏగేసరికి మస్ అందులోకైతే ఎసురు అయితే పక్కన కాంచుకుందామండి. ఇంకా ఈ కప్పుతో అయితే ఒక కప్పు బియ్యం వేసాను. ఇంక ఈ కప్పుతో రెండు కప్పులు అయితే నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. ఇంక ఇందులో అయితే వేసి పక్కన అయితే కాంచుతాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది అని. లేదా అలా అయినా డైరెక్ట్గా అయినా ఎసురు వేసుకొని కాంచుకొని వే చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇప్పుడు లేట్ అయిపోయింది, తొందరగా అయిపోవాలి అని ఇంకా ఒక కప్పు బియ్యానికి అయితే రెండు కప్పులు నీళ్ళు అయితే పక్కన కాంచేస్తున్నాను. ఇలా అయితే తొందరగా అయిపోతుందండి బిర్యానీ. ఇందులో అయితే ఉప్పు అయితే వేసేస్తున్నాను కావాల్సినంత. ఇంకా ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసేస్తున్నానండి. కొందరైతే బిర్యానీకి పసుపు వేయరు, నేనైతే వేస్తానండి. పసుపు వేస్తేనే బాగుంటుంది టేస్టు, నేనైతే వేస్తాను. ఇప్పుడైతే సన్నగా తరుక్కున్న కొత్తిమీర పుదీనా వేసేసాను. ఇంకా అలాగే సన్నగా తరుక్కున్న గోంగూర కానీ వేసేసానండి. ఇంకా వేసేసి అటు ఇటు అయితే కలిదిప్పేసినాను. ఉడుకుతుంటే సూపర్గా ఉందండి చూడండి. ఇంక ఇందులో అయితే బిర్యానీ మసాలా, కొంచెం కారపొడి, అలాగే ఇంకా పచ్చిమిర్చి వేసినా కదా, అందులో మేము కారం ఎక్కువ తినము. ఇంక ఇప్పుడైతే ధనియాల పొడి చూడండి. ఇంకా అలాగే నిమ్మరసం అండి. ఆల్రెడీ గోంగూర వేసాం కదా, కొంచెం అయితే పిండుతున్నాను. ఇంక ఇప్పుడైతే ఇటు సైడు కాగిన ఎసురు అయితే ఇందులో వేసేస్తాను. ఇంకా ఈ ఎసురు అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఇలా ఇంకా చూడండి ఉడుకుతుంది బాగా, ఇంకా బాగా ఉడుకుతుంది ఎసురు అయితే. ఇప్పుడైతే బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇంతేనండి, ఎంతో సింపుల్గా గోంగూర చికెన్ బిర్యానీ సూపర్ సూపర్. ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు అలాగే నెయ్యి కొంచెం వేసేద్దాం.
ఇందులో ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయలేదండి. ఇంక ఇలాగే కొద్దిసేపు ఉడకనిద్దాం పెద్ద మంట మీద. ఇంకా ఒకసారి అయితే కలదిప్పానండి. చూడండి, సూపర్గా అయితే వచ్చింది కదండి. బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకొద్దిసేపు ఉన్నిద్దాము. ఎంత బాగుందో చూడండి, గుమ్మగుమ్మలాడిపోతుందండి. Super super. గోంగూర చికెన్ బిర్యానీ రెడీ అండి. సూపర్ సూపర్గా గుమగుమలాడుతుంది, చాలా రుచిగా ఉంది, సూపర్గా ఉందండి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. గోంగూర చికెన్ చికెన్ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. సరే, బాయ్ అండి. లైక్ చేయడం మర్చిపోకండి.